విశాఖ నగరంలో బుధవారం శ్రీరామనవమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా నగరంలోని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అంబిక్బాగ్ రామాలయంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు స్వామివారికి అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగానే అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీరామచంద్రుడిని దర్శించుకున్నారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఘనంగా స్వామివారి కళ్యాణం జరిగింది. ఈ సందర్భంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లోని శ్రీరామనవమి వేడుకల్లో ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొన్నారు. అదేవిధంగా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు స్వయంగా అన్న ప్రసాదాలను వడ్డించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కోడిగుడ్డ పూర్ణిమ శ్రీధర్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆ శ్రీరాముని యొక్క, సీతాదేవి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని గారు, కార్పొరేటర్ గారు వారికి ఇచ్చి ఈ టైల్స్ అన్ని కూడా చేయించి ఎంతో ఘనంగా, అంటే నేనంటూ ఉన్నాను, సర్వమత సమ్మేళనం అంటారు. అంటే ఏ మతమైనా సరే నాకు సమానమే, కానీ అన్ని మతాలని కూడా నేను హక్కును చేర్చుకుంటానని చెప్పేసి భావించే ఒక గ్రేట్ మనస్తత్వం కలిగినటువంటి శ్రీధర్ గారికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, మరిన్ని పదవులు చేపట్టాలి ఈ విశాఖపట్నంలోని అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రాష్ట్రానికి జరగాలని చెప్పేసి మరీ మరీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ యొక్క టెంపుల్ 41వ వార్డులో చాలా కష్టం మీద వాళ్ళు ఇక్కడ చేశారు. ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటే 1,60,000 రూపాయలు ఝాన్సీ గారికి ఒక ఓటు ఈ ఎలక్షన్స్లో వేసి, నాకు ఒక ఓటు వేసి గెలిపించేలాగా మనసుని, మంచి మనసుని ప్రజలందరికీ కూడా శ్రీరాముని ఇవ్వాలని చెప్పి మరీ మరీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను.